హాయ్ అండి, నేను మీ లిఖిత కౌశిక్. మా ఆడపడుచు చేసిన స్పెషల్ మటన్ బిర్యానీ రెసిపీని ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ బిర్యానీని చాలా ఈజీగా చేసేయచ్చు అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, పక్కా కొలతలతో చెప్తాను. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. బిర్యానీలు చాలా రకాలుగా చేయొచ్చండి. సో ఇదొక సింపుల్ ప్రాసెస్ అనమాట. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా కేజీ మటన్కి మనం కేజీ బాస్మతి రైస్ తీసుకుంటాం అనమాట. సో మటన్ని బాగా క్లీన్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు, ఇంకా గరం మసాలా, మిరియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పెరుగు యాడ్ చేసుకొని బాగా కలిపి మినిమం ఒక 2 అవర్స్ అనేది నానబెట్టుకోవాలి. ఎంతసేపు మ్యారినేట్ చేసి నానబెడితే అంత టేస్ట్ బాగుంటుందండి. ఈలోపు మనం ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. సో దీన్ని బరిస్తా అంటారు. ఎక్కువ ఆయిల్ వేసేసుకొని ఆనియన్స్ వేసి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇక్కడ ఫస్ట్ మనం మటన్ని కుక్ చేసుకుంటాం అనమాట. సో దానికోసం ఒక ప్యాన్లో కొంచెం బరిస్తా, ఇంకా కొత్తిమీర, పుదీనా, ఒక 5 పచ్చిమిర్చి చీలికలు, ఇంకా పచ్చిమిర్చిని కొంచెం దంచుకొని ఆ పేస్ట్ కూడా వేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్న స్పైసెస్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇందులోనే మనం ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, సో దాన్ని కొంచెం ఇందులో యాడ్ చేసుకోవాలి. అండ్ మన మామూలు రెగ్యులర్గా యూస్ చేసే ఆయిల్ని కూడా ఒక కప్ ఆయిల్ యూస్ చేసుకోవచ్చు. నెయ్యి ఇష్టమైన వాళ్ళు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని కూడా యాడ్ చేసి ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనం ముందుగా వేసిన మసాలాలు కానీ పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ కూడా ముక్కలకి బాగా పట్టి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మొత్తం ఇలా సెట్ చేసేసుకొని మినిమం హాఫ్ అన్ అవర్ నుంచి 45 మినిట్స్ వరకు లేదా 1 అవర్ వరకు కూడా మనం ఇలా గ్యాస్ స్టవ్ మీద మటన్ని ఉడికించుకోవాలన్నమాట. సో మటన్ కాబట్టి నార్మల్గా దమ్ వేసేస్తే తొందరగా ఉడకదని ముందుగా ఇలా కర్రీలాగా చేసి పెట్టుకుంటే ముక్క బాగా ఉడికి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడ ఆల్మోస్ట్ కర్రీ అయిపోవచ్చింది. ఇంకా కొంచెం వాటర్ అనేది అదంతా ఎగిరిపోయే వరకు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం బిర్యానీ రైస్ని రెడీ చేసుకోవాలి. సో ఇక్కడ మేము కేజీ రైస్కి 2.5 లీటర్స్ వాటర్ పోసుకోవాలన్నమాట. ఇంకా ఎక్కువైనా పర్లేదు. ఈ వాటర్లో మనం చూపించిన బిర్యానీ మసాలా స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. అండ్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, ఇవన్నీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత ముందుగా మనం క్లీన్ చేసుకొని నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఈ మరుగుతున్న ఎసరులో వేయాలి. బాస్మతి రైస్ని మనం ఎక్కువగా తిప్పితే ఏంటి అంటే ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. సో అందుకని జాగ్రత్తగా తిప్పుకోవాలన్నమాట. ఇక్కడ చూసారా, ఆల్మోస్ట్ 75% వరకు రైస్ కుక్ అయిపోయింది. ఇక్కడ మటన్ కూడా రెడీ అయిపోయింది అనమాట. సో పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. జస్ట్ ఇంకొక 20 మినిట్స్ మనం దమ్ పెట్టేస్తే సరిపోతుందన్నమాట. ఈ మటన్లో మనం కొంచెం గ్రేవీని పక్కన పెట్టుకోవాలి. దీన్ని మనం లేయరింగ్ వేసేటప్పుడు యూస్ చేస్తాం అనమాట. ఇప్పుడు మనం బిర్యానీని లేయర్స్ లాగా వేసి దమ్ చేస్తాం అనమాట. సో దీంట్లో కొంచెం నిమ్మకాయ, ఇంకా కొత్తిమీర, పుదీనా ఒక లేయర్ లాగా వేసి దానిపైన 75% కుక్ అయిన రైస్ని మనం ఇలా లేయర్ లాగా పరుచుకోవాలి. సో 75% కుక్ అయింది అంటే ఇలా రైస్ కట్ అవ్వాలన్నమాట. సో అప్పుడు 75% కుక్ అయినట్లు. నెక్స్ట్ లేయర్లో లెమన్ జ్యూస్ కొంచెం పిండి దానిపైన మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్ are బరిస్తా అండ్ దాని మీద కొంచెం గరం మసాలా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా, గోరువెచ్చని పాలల్లో కొంచెం కుంకుమ పువ్వు యాడ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా! సో ఆ పాలని ఒక సర్కిల్ లాగా వేసుకోవాలి. అండ్ దానిపైన ముందుగా పక్కన పెట్టుకున్న గ్రేవీని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. సో దీనివల్ల ఏమవుతుందంటే రైస్ తింటున్నప్పుడు డ్రైగా లేకుండా ఇలా కొంచెం డబుల్ మసాలా టైప్‌లో మసాలా తగులుతూ టేస్ట్ బావుంటుంది. సో దానిపైన ఇంకొక లేయర్ రైస్ యాడ్ చేసుకొని సేమ్ ప్రాసెస్‌లో కొంచెం లెమన్ జ్యూస్ ఇంకా మన ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర ఇంకా పుదీనా వేసుకొని ఫస్ట్ లేయర్స్ ఎలా వేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్ అనమాట. సాల్ట్ మాత్రం మనం రైస్ ఉడికించుకుంటున్నప్పుడే సరిపోయిందా లేదా అనేది చూసుకుంటే మనకి రైస్ తింటున్నప్పుడు కూడా సాల్ట్ పర్ఫెక్ట్‌గా అనిపిస్తుందనమాట. సో ఇక్కడ ఫైనల్ లేయరింగ్ వేసేస్తున్నాము. అన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే ప్రాసెస్ ఏం పెద్ద కష్టం అనిపించదండి. సో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ ఏమేం మనకి లేయరింగ్‌కి కావాలో అవన్నీ కూడా ముందు రెడీ చేసి పెట్టుకుంటే చాలా ఫాస్ట్‌గా అయిపోతుంది. మాక్సిమం 2 అవర్స్‌లో మనం మటన్ బిర్యానీని ప్రిపేర్ చేసేయొచ్చు. అదే చికెన్ బిర్యానీ అయితే ఇంత టైం కూడా పట్టదు. జస్ట్ డైరెక్ట్ మనం లేయరింగ్ లాగా వేసేసి మనం కుక్ చేసుకోవచ్చనమాట. Because chicken అనేది తొందరగా ఉడికిపోతుంది కదా! సో దానివల్ల ఇలా 2 టైమ్స్ చేయాల్సిన అవసరం ఉండదు. మా ఆడపడుచుకి ఈ బిర్యానీస్ ఇవన్నీ చేయడం బాగా వచ్చు. సో చాలా ఈజీగా సింపుల్‌గా చేసేస్తున్నారు. ఫైనల్ లేయరింగ్ అయిపోయిందనమాట. సో దీన్ని మనం డైరెక్ట్ గ్యాస్ మీద పెట్టకుండా ఇనుప రేకు ఏదైనా కానీ లేదా మనం దోసలు వేసుకునే పాన్ ఉంటుంది కదా! సో పాతగా అయిపోయిన ఏదైనా పాన్ మీద పెట్టేసి మినిమమ్ ఒక 30 మినిట్స్ టు 40 మినిట్స్ వరకు ఉంచేస్తే పర్ఫెక్ట్‌గా దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ చూసారా, ముక్క కూడా చాలా ఈజీగా కట్ అయిపోతుంది. సో పర్ఫెక్ట్‌గా దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. దీన్ని ఇలానే డైరెక్ట్‌గా సర్వ్ చేయొచ్చు. లేదా దీంట్లోకి చికెన్ గ్రేవీ కానీ, మటన్ గ్రేవీ కానీ, మిర్చికా సాలన్ లేదా రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కింద కామెంట్ చేయండి. And thank you so much for watching. Tata, bye.